నమస్తే అండి. అమరావతి విషయంలో ప్రభుత్వానికి ఒకంత భారంగా మారిందని చెప్పవచ్చు. ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అప్పు ఇప్పిస్తామంది. అయితే వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకులు ముందుకు వచ్చాయి అప్పు ఇవ్వటానికి. సిఆర్డిఏ వాళ్ళు దీనికి సంబంధించి ప్రపోజల్స్ పంపించారు. కొన్ని నియమ నిబంధనలు విధించారు. వాటికి ఒప్పుకొని ఫండ్ ఇవ్వటానికి సిద్ధమయ్యారు ఈ బ్యాంకులు. ఇప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళ నియమ నిబంధనలకు అనుగుణంగానే అక్కడ నిర్మాణాలు జరగాలి అమరావతిలో తప్ప ఏమైనా నియమ నిబంధనలు ఏమైనా మారినా తప్పినా కానీ ఎక్కడేమైనా పొరపాటు జరిగినా కానీ ఆ వచ్చే వాళ్ళ నుంచి దగ్గర నుంచి వచ్చేటటువంటి విడతల వారి పేమెంట్స్ ఆగిపోయేటటువంటి అవకాశం ఉంది. తద్వారా నిర్మాణాలు కూడా ఆగిపోతాయి. అయితే అమరావతి నిర్మాణానికి నలభై మూడు వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలిచారు. ఆల్రెడీ ఐకానిక్ గేట్ అక్కడ బిల్డింగ్లు ఆ నిర్మాణాలు జరగడానికి ఆదేశాలు ఇచ్చారు. ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయలకు టెండర్లు పిలవాల్సినటువంటి ఉంది. అయితే వరల్డ్ బ్యాంకు కొన్ని నియమ నిబంధనలతో అప్పు ఇవ్వడానికి ఒప్పుకుంది. దానికి సిఆర్డిఏ కూడా ఒప్పుకుంది. అందులో చెప్పేది ఏమిటి అని అంటే, మేము కొంత డబ్బును భూములు అమ్మి రికవరీ చేసుకుంటాము సొమ్మును. ఒక ఎకరం ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల దాకా అమ్ముడవుతుంది. వంద నుంచి ఎనిమిది వందల ఎకరాలు కూడా అమ్ముకునేటటువంటి అవకాశం ఉంది మాకుంది. కాబట్టి తద్వారా ఇరవై వేల కోట్ల రూపాయల వరకు కూడా సేకరించగలుగుతాము. దీన్ని బట్టి ఈ భూములు అమ్మేది కొంత, అంటే మనం కొంత పెట్టాలి, వారు కొంత ఇస్తారు అన్నట్టుగా ఉంటుంది కదా. అట్లా విధంగా భూములు అమ్మే సొమ్ము కొంత, బ్యాంకులు ఇచ్చే సొమ్ము కొంత కలిపి ముందుకు సాగేటటువంటి పరిస్థితి అన్నటువంటిది. అయితే ఇక్కడ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు సిఆర్డిఏ పైన ఈ విషయమై ఒత్తిడి తెస్తున్నారు. భూములు ఏమన్నా అమ్మారా, అమ్మితే ఏమైనా ఎంతవరకు అమ్మారు, ఎంతవరకు వచ్చింది, ఒకవేళ అమ్మకపోతే ఈ అమ్మకం అనేటటువంటి ప్రక్రియ ఎప్పుడు మొదలు పెడతారు, స్టార్ట్ చేస్తారు, ఎప్పటికి దీన్ని పూర్తి చేస్తారు, ఇట్లాగది ఈ ఒత్తిడి పెరుగుతుంది. దీనిలో సిఆర్డిఏ వాళ్ళు ఇంతవరకు కూడా ఇక్కడ పనులు ప్రారంభించలేదు. ఒకవేళ ప్రారంభించి ఆ భూముల అమ్మకం జరిగితేనే ప్రపంచ ఈ బ్యాంకులు, ఈ వరల్డ్ బ్యాంక్, ఏషియన్ బ్యాంక్ వాళ్ళు విధి విధానాల ప్రకారం ఆ పేమెంట్స్ రిలీజ్ చేయటం సాధ్యపడుతుంది అని అంటున్నారు. కాబట్టి వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకు ఒత్తిడి వల్ల సర్కారు ప్రస్తుతం అమరావతికి సంబంధించి ఆందోళన, ఒక ఇంత టెన్షన్ పడుతుందని చెప్పవచ్చు. అమరావతి చంద్రబాబు గారికి గతంలో కంటే అమరావతి విషయమై ఇప్పుడు పెద్ద భారంగా మారిందని చెప్పవచ్చు. వరల్డ్ బ్యాంకు నియమ నిబంధనలకు అనుగుణంగా ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి. నమస్తే.